ఏపీ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మనం ఈ యొక్క వీడియోలో అంటే త్వరలో జరగబోయే group two mains, A P P S C group two మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అందరికీ కూడా నమస్తేనండి. ఇందులో మిమ్మల్ని, మీ యొక్క సామర్థ్యాన్ని, మీ యొక్క బలాన్ని, మీ యొక్క ప్రిపరేషన్లో మీ యొక్క ఏ లెవెల్లో ఉన్నారనేది మీకు మీరు నేను గుర్తు చేస్తున్నాను, ఓకేనా? ఒక్కసారి నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా ఆలోచించండి, ఓకేనా? దయచేసి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే వీడియో యొక్క క్లియర్గా, క్లారిటీగా మీకు తెలుస్తుంది, ఇందులో యొక్క దీని యొక్క ఉద్దేశం ఏమిటి, ఇందులో ఏ అంశాలపై మాట్లాడుకున్నాము అనేది. చూడండి, టార్గెట్ గ్రూప్ టూకు, ఓన్లీ టార్గెట్ గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేవలం ఈ సబ్జెక్టు మీద గ్రిప్ సాధించే అవకాశం ఉంటుంది. A P history, polity, economy, science and technology, ఓకేనా? కేవలము గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే నో ప్రాబ్లం అండి, ఖచ్చితంగా గ్రూప్ టూ ఖచ్చితంగా సాధిస్తారు, అందులో నో డౌట్. కానీ ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ ప్రస్తుతం ఈ యొక్క నో నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ ఎగ్జామ్ డేట్స్ ఇవ్వలేదు, ఏపీ పీసీ ఈవెంట్స్ జరగలేదు, గ్రూప్ డి నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్లో రాబోతుంది, దీనికి సంబంధించి ఎగ్జామ్స్ కూడా అప్డేట్ లేదు. కానీ నేనేమంటున్నాను, ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ ఈ ఉద్యోగానికి ప్రిలిమ్స్ పాస్ అయ్యి దీనికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు నేను చెప్తున్నా, ఓకేనా? కేవలం గ్రూప్ టూకు మాత్రమే ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అయితే హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు, వారి కోసం అయితే కాదు. ఈ ఉద్యోగాలు లక్ష్యంగా పెట్టుకొని గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు వీటిని పక్కన పెట్టి వీటికి ప్రిపేర్ అవుతున్న గ్రూప్ టూకు టార్గెట్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు నేను చెప్పేది, ఓకేనా? వీటిని పక్కన పెట్టి దీనికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, వీటికి అప్డేట్ లేదని చెప్పి వీటికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు నేను చెప్తున్న విషయం ఏంటంటే, చూడండి, ఇప్పుడు ప్రస్తుతం అయితే గ్రూప్ టూకు, ఓకేనా, మీరు ఈ ఉద్యోగాలకు టార్గెట్ లక్ష్యంగా పెట్టుకొని వీటికి ప్రిలిమ్స్ పాస్ అయిన అభ్యర్థులకు నేను చెప్పే మాట ఒకటే, మీరు గ్రూప్ టూకి మాత్రమే ప్రిపేర్ అయితే ఇందులో టార్గెట్ ఇవి అప్డేట్ లేదు కదా అని చెప్పి వీటికి మాత్రం ప్రిపేర్ అయితే నువ్వు క్లియర్ చేయగలిగే పట్టు ఉండే సబ్జెక్టులు నాలుగు: A P history, polity, economics and science and technology. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఇక్కడ గ్రూప్ టూ ఖచ్చితంగా కొట్టగలను హండ్రెడ్ పర్సెంట్గా అనుకుంటే నో ప్రాబ్లం, ఖచ్చితంగా సాధిస్తా అనే దృఢ సంకల్పం, ఆ కసి, ఆ పట్టుదల నీలో ప్రతి అనుక్షణం ఎగ్జామ్ అయ్యే వరకు ఉంటే భయం అసలు ఆ భయమే ఉండాల్సిన అవసరం లేదు, ఓకే, భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఏ మాత్రం కానీ గ్రూప్ టూ కానీ మిస్ అయిందనుకో, ఒకవేళ కోలుకోవడం చాలా కష్టం, ఓకేనా? ఎన్ని ఉద్యోగాలు పోతున్నాయో తెలుసా? చూసుకో ఒక్కసారి నీ సామర్థ్యాన్ని, నీ యొక్క పరి యొక్క యొక్క ఈ ప్రిపరేషన్ లెవెల్ను ఏ లెవెల్లో ఉందో అనేది నీకు నీకు నేను గుర్తు చేస్తున్నాను అనే విషయం అయితే మర్చిపోవద్దు, నెగిటివ్గా తీసుకోవద్దు, ఓకేనా? గ్రూప్ టూ కొడితే నో ప్రాబ్లం అండి, హ్యాపీ, ఫుల్ హ్యాపీ, ఫ్యామిలీ, మీకు పబ్లిక్ అసలు చాలా చాలా వాల్యూస్ ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ ఒకవేళ గ్రూప్ టూ మిస్ అయితే మటుకు నువ్వు కోల్పోయే ఉద్యోగాలు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంకా లేనట్టే, ఓకేనా? ఆర్ఆర్బి, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ మిస్ అవుతావు, R R B railway R P F S I miss అవుతావు, ఏపీపీసీ మిస్ అవుతావు, గ్రూప్ డి మిస్ అవుతావు. ఓకేనా? మిగతా మిగతా ఇతర ఉద్యోగాలు కూడా ఎస్ఎస్కి సంబంధించింది జీడీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఓకేనా? ఒకవేళ మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అయినట్లయితే వీటిని లక్ష్యంగా పెట్టుకొని ప్రిపేర్ అయిన వాళ్ళ వరకు నేను చెప్తున్నా. ఓకేనా? పూర్తిగా ఇవి యొక్క ఉద్యోగాలు అయితే కోల్పోయే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా కోల్పోయే అవకాశం ఉంటుంది. నేను రెండింటిని బ్యాలెన్స్ చేస్తాను. కొంతమంది చెప్తారు కామెంట్లలో ఏంటంటే అలా గ్రూప్ టూ ప్రిపేర్ అయిన అభ్యర్థి కానిస్టేబుల్ అవలీలకు కొట్టేస్తాడని. అవలీలకి ఎలా కొట్టేస్తాడో చెప్పండి. ఇక్కడ యాడుంది? జనరల్ సైన్స్ ఉందా? లేదు. ఓకేనా? కరెంట్ అఫైర్స్ ఉందా? ఓకే ఓకే యాడ్ అవుతే చదువుకోవచ్చు. ఇండియన్ హిస్టరీ ఉందా? లేదు. జియోగ్రఫీ ఉందా? లేదు. పాలిటీ ఉందా? ఓకే ఉంది. ఎకానమీ ఉందా? ఓకే ఉంది. కానీ అర్థమెటిక్ ఉందా? లేదు. రీజనింగ్ ఉందా? లేదు. మరి నువ్వు ఇక్కడ ఎన్ని కోల్పో ఎన్ని కోల్పోతున్నావు, ఎన్ని సబ్జెక్టులు కోల్పోతున్నావు? General science, history, geography, economy sorry arithmetic, reasoning, నాలుగు సబ్జెక్టులు పో కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు సబ్జెక్టులే తక్కువ అంచనా వేయొద్దు. అప్పటికి ఆ సమయానికి ఖచ్చితంగా డేట్స్ ఇంకా ఇవ్వలేదు కదా. గ్రూప్ టూ మెయిన్ పక్కా జరిగేది చూడండి, అక్టోబర్ నుండి పది నుండి పదహైదు తారీఖు మధ్యలో జరిగే అవకాశం ఉంటుంది పోస్ట్ పోన్ అయితే. ఓకేనా? ట్వంటీ ఎయిత్న జూలై ట్వంటీ ఎయిత్న జరగాల్సిన ఎగ్జాము అక్టోబర్ టెన్ ఫిఫ్టీన్ మధ్యలో జరిగే అవకాశం ఉంటుంది పోస్ట్ పోన్ అయితే. ఓకేనా? మరి ఇదే తేదీ నాటికి ఈ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన కానిస్టేబుల్ ఎస్ఐ జరిగే అవకాశం, ఏపీపీసీ జరిగే అవకాశం ఉంటుంది, గ్రూప్ డి జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ తేదీలు కూడా ఏ మంత్లో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు ప్రిపేర్ అయితే గట్టిగా కొట్టగలను కసి పట్టుదల ఉంటే దీనికి మాత్రమే టార్గెట్ చేయాలి. ఏ మాత్రం నాకు డౌట్ ఉంది, నా వల్ల కాదు, ఎందుకు నేను ఈ సంవత్సరానికి ఈ యొక్క కానిస్టేబుల్ ఏదో ఒకటి కొట్టేస్తాను, ఏపీపీసీ కానీ గ్రూప్ డి కానీ రైల్వే కానిస్టేబుల్ ఎస్ఐ ఏదో ఒకటి కొట్టేస్తాను అనుకుంటే వీటికి ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? మీరు దీనికి లక్ష్యంగా పెట్టుకొని వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వీటిని రెండింటిని మేనేజ్ చేసుకుంటూ పోతానంటే రెండింటి మీద కాలు పెడితే ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఓకేనా? కాబట్టి ఇప్పటికైనా మీ యొక్క శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకొని ముందుకెళ్ళండి. ఎవరో ఏదో చెప్పారని, నేనేదో చెప్పానని వెంటనే వెళ్ళి దీన్ని ప్రిపేర్ అవ్వడం, దీన్ని పక్కన పెట్టి అది కాదు. మీ యొక్క శక్తి సామర్థ్యాలను, మీ యొక్క మైండ్ సెట్, మీ యొక్క గుర్తుంచుకునే గుర్తుండే పద్ధతి అది ఏ విధంగా ఉంటుందో అది మీకే తెలుసు. నాకంటే, నేను చెప్పే వాళ్ళకంటే, ఇంకొకరు చెప్పే వాళ్ళకంటే నీ శక్తి సామర్థ్యాలు నీకే తెలుసు బాగా. ఎలా చదవగలుగుతున్నావు, ఎన్ని గంటలు చదవగలుగుతున్నావు, ఎన్ని గంటలు చదివితే గుర్తుపెట్టుకోగలుగుతున్నావు అనే అంశం ప్రతి ఒక్కటి కూడా నీకు నువ్వే అర్థం చేసుకొని ముందడుగు వేయాలి. అంతేకాని ఎవడో ఏదో చెప్పాడని వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ thanks bro అని ఇట్లా కాదు. ఓకేనా? మీకు మీరే అంచనా వేసుకోండి. ఒకటి చెప్పిన మాటకి ఎప్పటికి సరే ఎప్పుడైనా సరే అతనికి ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. మీకు మీరే అంచనా వేసుకొని మీ శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకొని ముందడుగండి, ప్రిపేర్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, దీనికి కేవలం గ్రూప్ టూ అయితే నో ప్రాబ్లం అండి, హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. కానీ వీటిని లక్ష్యంగా పెట్టుకొని నా వీటికి గ్రూప్ టూ ప్రిలిమ్స్ పాస్ అయిన అభ్యర్థులకైతే నేను ఒకటే చెప్తున్నా, ఓకేనా? పూర్తి కొట్టగలనంటే దీని మీద పట్టు సాధించండి. లేదు నా వల్ల కాదు అనుకుంటే వెంటనే వీటి జోలికి వచ్చేసేయండి. కుదిరితే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కొడతావు, లేదంటే ఏపీపీఎస్ ఏపీపీసీ ఏపీ కానిస్టేబుల్ కొడతావు, కుదిరితే గ్రూప్ డి కొడతావు, అంతేనా? కాబట్టి ఈ యొక్క ఇయర్కు మీరు ఏదైనా సరే ఏ ఉద్యోగం సరే అంత ఈజీ కాదు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఏదో ప్రిలిమ్స్ అన్ని పాస్ అవుతున్నానని చెప్పేసి నాకు ఇంకా గ్రూప్ టూ మీద ఫోకస్ పెడతానులే, అప్డేట్ వచ్చిన తర్వాత వీటికి ప్రిపేర్ అవుతాను అని అనుకోవద్దు, ఓకేనా? బ్యాలెన్స్ చేసుకుంటూ మెయింటెనెన్స్ మేనేజ్ చేయగలను అని అనుకుంటేనే జాగ్రత్తగా చూసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంతేగాని వీటిని పక్కన పెట్టి వీటికి ప్రిపేర్ అయ్యి ఇది పోగొట్టుకొని ఇవి పోగొట్టుకుంటే చాలా ఇబ్బంది పడతారు, ఓకేనా? Thank you, thank you so much. నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. మీ యొక్క శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకోవాలి అని నేను తొందరపడకుండా అంచనా వేసుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఆలోచించండి, ఓకేనా? Thank you friends, thank you so much.